వ్యాస భగవానుడు ఉత్తర భాగాన్ని, వేదాల్లో ఉత్తర భాగాన్ని జ్ఞానానికి సంబంధించింది అవటం చేత వారే 18 పురాణాల ద్వారా వివరించారని చెప్పుకున్నాం. ఆ 18 పురాణాలు ఏమిటో తెలుసుకున్నాం కదా. ఈ 18 పురాణాలని రోమహర్షుడు అనేవారికి నేర్పడం జరిగింది వ్యాస భగవానుడు. ఈ రోమహర్షుడు తన కుమారుడైన సూతుడికి నేర్పారు. మొత్తం ఈ వీటన్నిటినీ కూడా సూతుడు, రోమహర్షుడు వీళ్ళిద్దరే వీటిని పురాణాలని ప్రవచించిన వారన్నమాట. ఈ అన్ని పురాణాలలో ఒక్క పురాణం మాత్రం భాగవత పురాణం శుకమహర్షి చెప్పడం జరిగింది, వారికి నేర్పడం జరిగింది. భాగవత పురాణాన్ని మాత్రమే శుకమహర్షి, మిగిలిన వాటిని అన్నింటినీ రోమహర్షుడు, వారి కుమారుడైనటువంటి సూతుడు, ఈ వీరిద్దరూ కలిపి వీటన్నిటినీ అందరికీ ప్రవచించడం జరిగింది.